నమస్తే అండి, నా పేరు దొడ్డపనేని రాజానాయుడు. నేను రాజంపేట నియోజకవర్గం నుంచి ఇండిపెండెంట్గా అభ్యర్థిగా పోటీ చేశాను. సో ఇవాళ మేము రాజంపేటలో చూసుకుంటే కనుక రోడ్లు అయితే చాలా అధ్వానంగా ఉన్నాయి. అండ్ ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు ఎటు వెళ్ళాలన్నా కానీ. అండ్ ఇంకా పెన్షన్లు చాలామంది వృద్ధులకు చాలా తక్కువ వస్తుంది. కొంతమందికి అయితే అసలుకే రావట్లేదు. ఏదో ఒకటి చెప్పేసి అందులో మధ్యవర్తులు తీసేసుకుంటున్నారు ఆ పెన్షన్ని కూడా. ఇట్లాంటి ఇంకా ఎన్నో సమస్యలు ఉన్నాయి. అవన్నీ నేను తీరుస్తానని చెప్పి ప్రమాణం చేస్తున్నాను. ఇది అలా మునుగు ప్రాంతాల్లో ఉన్న వారందరికీ మనం ఇవ్వాల్సిన కాంపెన్సేషన్ అది మనం ఇస్తాము. అండ్ అక్కడి నుంచి వాళ్ళని తీసుకెళ్ళి ఎక్కడైనా భద్రతా స్థలంలో వాళ్ళని తీసుకెళ్ళి అక్కడ వాళ్ళకి ఏదో ఒకటి చేసి ఒక స్థలం కానీ ఒక ఇల్లు కట్టించడం కానీ ఇట్లాంటి ఏదో ఒకటి వాళ్ళకంటూ మంచి ఒకటి చేసి మనం వాళ్ళని మంచిగా చూసుకుంటామని చెప్తున్నాను. ఇవాళ మీరు చూసుకుంటే కానీ రాజంపేటలో ప్రతి ఇంటికి ఒకరు కువైట్కి వెళ్ళారు. కువైట్కి కానీ యెమెన్కి కానీ ఇట్లా గల్ఫ్ కంట్రీస్ చాలామంది వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. ఎందుకు వెళ్తున్నారు అంటే ఇక్కడ జాబ్స్ లేక, వాళ్ళకి కావాల్సినవి దొరక్క, వాళ్ళ కుటుంబం కోసం వాళ్ళు బాగుపడాలని చెప్పి వాళ్ళు వెళ్తున్నారు. సో మనం ఏం చేస్తామంటే ఇట్లాంటి వాళ్ళందరికీ ఉపాధి కల్పించి వాళ్ళు ఏదన్నా ఎంఎస్ఎంఈస్ మంచి కంపెనీస్ అని పెట్టించి చిన్నవైనా కానీ వాళ్ళు అది బాగుపడేదానికి మన వంతు మనం ప్రయత్నం అయితే చేస్తాము. వాళ్ళు ఇక్కడే ఉండేదానికి కూడా చూస్తాము. అండ్ ఇందువల్ల మనకు రెమిటెన్స్ కూడా చాలా బాగా వస్తుంది. బట్ స్టిల్ వాళ్ళు వాళ్ళ ఇల్లులను వదిలేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళని వదిలేసి అంత దూరం ఉండడం అనేది చాలా బాధాకరం. మనం అందరినీ ఇక్కడ మళ్ళీ పిలిచి అందరికి ఉపాధి ఇచ్చి అందరినీ మంచిగా చూసుకుంటామని చెప్తున్నాను.